అందరికీ నమస్కారం. ప్రేమతో చేరవా 15వ భాగం. బలవంతంగా విశాల్ని విడిపించుకొని బయటకు వెళ్ళిపోతుంది. ఎన్ని రోజులు ఇలా తప్పించుకొని దూరంగా ఉంటావో నేను చూస్తాను అనుకొని విశాల్ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. విశాల్ ప్రేమని జాను జాలి అనుకుంటుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అత్తయ్య, నేను బావ ఒకసారి సంధ్య అక్కని కలిసి వస్తాము. సంధ్య దగ్గరికా? ఇప్పుడు ఎందుకు తల్లి? అడిగాడు నారాయణ. మా వల్ల అక్క చాలా ఇబ్బంది పడింది. కనీసం క్షమాపణలు చెప్పాల్సిన బాధ్యత అయినా ఉంది కదా మనకి. అవును జాను, నువ్వు చెప్పేది నిజమే. నేను కూడా వస్తాను అడిగింది వసుంధర. సరే అత్తయ్య, రెడీ అవ్వు, ముగ్గురం కలిసి వెళ్దాం. సరే టిఫిన్ చేసి ముగ్గురు రెడీ అయ్యి తేజ ఇంటికి స్టార్ట్ అవుతారు. తేజ ఇంట్లో అందరూ టిఫిన్ చేయడానికి కూర్చుంటారు. వీణ, సంధ్య అందరికీ వడ్డిస్తూ ఉంటారు. తేజ బాబు, మేమింక బయలుదేరుతాము. అప్పుడేనా బామ్మ? కొన్ని రోజులు ఉండొచ్చు కదా ప్లీజ్. ఊరికి వెళ్ళాల్సిన పని ఉంది బాబు, మళ్ళీ వస్తాము. తేజ తప్పక సరే అంటాడు. టిఫిన్ చేశాక తాతయ్య బామ్మలకి బట్టలు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారు. డ్రైవర్ని ఇచ్చి వాళ్ళని డ్రాప్ చేసి రమ్మని పంపిస్తాడు తేజ. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి విశాల్ వాళ్ళు వస్తారు. హాల్లో తేజ బాబుతో ఆడుకుంటూ ఉంటాడు. హలో తేజ, I'm Vishal పరిచయం చేసుకుంటాడు విశాల్. విశాల్ని చూడగానే తేజకి కోపంతో పిడికిలి బిగుసుకుంటుంది. సంధ్యని అలా అన్యాయంగా పీటల మీద వదిలి వెళ్ళాడు అనే కోపం అది. కానీ దాన్ని కనపడనివ్వకుండా స్మైల్ ఇస్తూ లోపలికి రండి అని ఆహ్వానిస్తాడు. విశాల్, జాను, వసుంధర వచ్చి కూర్చుంటారు. వదిన, సంధ్యని కొంచెం పిలవ్వా అని చెప్తాడు. తేజ కిచెన్లో ఉన్న వీణతో, వీణ వెళ్ళి సంధ్యని పిలుచుకొని వస్తుంది. తేజ పిలుస్తున్నాడు అని విశాల్ వాళ్ళు వచ్చిన విషయం తను గమనించుకోదు. సంధ్యని తీసుకుని వచ్చిన వీణాని ఆశ్చర్యంగా చూస్తాడు విశాల్. మీరు? తను తేజ గారికి వదిన, తన ఫ్రెండ్ ఆది గారి వైఫ్ చెప్తుంది సంధ్య. ఓహో ఓకే అంటాడు విశాల్. వీణ విశాల్ని పలకరిస్తుంది. ఎలా ఉన్నారు అని విశాల్ని అడుగుతుంది. అని జాను వసుంధర గారిని పరిచయం చేస్తారు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, టీ తెస్తాను అని వీణ కిచెన్లోకి వెళ్తుంది. నన్ను క్షమించు సంధ్య, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. నిన్ను అలా పీటల మీద వదిలేసి వెళ్ళటం చాలా తప్పు. కానీ జాను గురించి ఆ మాట విన్న తర్వాత నన్ను నేను మర్చిపోయాను, ఏం ఆలోచించలేకపోయాను అని చెప్తాడు విశాల్ సంజాయిషిస్తూ. ఆ మాట విన్న సంధ్య, తేజ ఆశ్చర్యంగా చూస్తారు. జాను మీద విశాల్కి ఇంత ప్రేమ ఉందా? మరి ఈ పెళ్లి దాకా ఎందుకు తీసుకొచ్చాడు అనుకుంటారు మనసులో. జాను మాత్రం వసుంధర ముందు కావాలనే అలా అబద్ధం చెప్తున్నాడు అనుకుంటుంది. తేజకి విశాల్ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఎందుకో చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అందుకే అర్జెంట్ కాల్ వచ్చింది, మాట్లాడాలా అని పక్కకు వెళ్ళిపోతాడు. జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలే విసు ఆ విషయం, ఇంకా జాను నువ్వు హ్యాపీగా ఉండండి అంటుంది సంధ్య. వీణ కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ తాగుతూ ఉంటారు. విశాల్ బాబుని పిలుస్తాడు. కాసేపు విశాల్, వసుంధర బాబుతో ఆడుకుంటూ ఉంటారు. అత్త వాష్రూమ్కి వెళ్ళాలి, కొంచెం చూపించవా అడిగింది జాను సంధ్యని.
సంధ్య జానుని రూమ్లోకి తీసుకొని వెళ్ళింది. అక్క, నేను నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు జాను. నన్ను క్షమించక్క, నా వల్లే నీ జీవితం నాశనం అయిపోయింది. అలాని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు జాను? ఎవరికి ఎవరితో రాసిపెట్టి ఉందో మనకు తెలియదు కదా. లేదక్క, నేను మీ మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను. జాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అరిచింది సంధ్య కొంచెం కోపంగా. అవునక్క, నేను బావకి డివోర్స్ ఇచ్చి యుఎస్ వెళ్ళిపోతాం అనుకుంటున్నాను. జాను, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. విసుకి నువ్వంటే చాలా ఇష్టం. అందుకే కదా నన్ను అలా పీటల మీద వదిలేసి వచ్చాడు. నీ మెడలో తాళి కట్టాడు. అది ఇష్టం కాదక్క, జాలి. తను లేకపోతే నేను బ్రతకలేను అని కేవలం నన్ను బ్రతికించడం కోసం జాలితో తాళి కట్టాడక్క, ప్రేమతో కాదు. లేదు జాను, అది అంతా నీ ఊహ మాత్రమే. విసు నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోవటం తన తప్పే కావచ్చు. కానీ అంతా తెలిసాక కూడా అర్థం చేసుకోలేని మూర్ఖుడు కాదు. లేదక్కా, నువ్వు ఎన్ని చెప్పినా నేను వినదలుచుకోలేదు. నా మాట ఒకటే, బావ నీకే సొంతం. కొన్ని రోజులు ఓపిక పట్టు. మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది అని సంధ్య మాటలు వినిపించుకోకుండా జాను వెళ్ళిపోయింది. లాస్ట్లో జాను బావ నీకే సొంతం అని జాను అన్న మాటలు అప్పుడే అటుగా వెళ్తున్న తేజ విన్నాడు. ఒక్కసారి తేజ షాక్ అయ్యాడు. ఆ మాటకి లోపల ఏం జరిగిందో తెలియక సంధ్యనే విశాల్ని తనను కలవమని జానుని అడిగింది. జాను కలుపుతానని మాట ఇచ్చిందని ఊహించుకున్నాడు. బాధగా అక్కడి నుంచి వచ్చేశాడు. విశాల్ వాళ్ళు కాసేపు ఉండి వెళ్ళిపోయారు. జాను సంధ్య విశాల్ని కలుపుతాను అని సంధ్యకి మాట ఇస్తుంది. అది తేజ విని సంధ్య జానుని అలా అడిగింది, తను ఇంకా విశాల్ని లవ్ చేస్తుంది అని అపార్థం చేసుకుంటాడు. అలా చాలా రోజులు గడుస్తూ ఉంటాయి. విశాల్ ఎంత ట్రై చేస్తున్నా జాను ఇంకా ఇంకా తనని దూరం పెడుతూనే ఉంది. మరోవైపు సంధ్య పరిస్థితి అలాగే ఉంది. తేజ కూడా తనని దూరం పెడుతున్నాడు. అసలు మాట్లాడటమే లేదు. మాట్లాడటం సంగతి అటు ఉంచి అసలు సరిగా కనిపించట్లేదు కూడా. సంధ్య నిద్రలేచే ముందు వెళ్ళిపోతాడు, పడుకున్నాక వస్తాడు. సంధ్య కూడా తేజకి దగ్గర అవ్వాలని చూస్తూ ఉంది. కానీ తేజ ఆ ఛాన్సే ఇవ్వట్లేదు. తేజ మనసులో బాధ చెప్పలేనంతగా ఉంది. సంధ్య తన భార్య. ఇప్పుడు తన ఇంట్లోనే తనతో పాటు తన రూమ్లోనే ఉంటున్న ఎవరో పరాయి దానిలా చూడాల్సి వస్తుంది. డైలీ సంధ్య నిద్రపోయాక రూమ్కి వెళ్ళి సంధ్యనే చూస్తూ ఉండేవాడు. ఇంకా మిగిలింది ఆది, వీణలు. వాళ్ళ పరిస్థితి కొంచెం మారింది. ఆదికి బాబు దగ్గరవుతూ వస్తున్నాడు. వీణ కూడా ఏం అనట్లేదు. రూమ్లో డ్రింక్ చేయట్లేదు. వీణ మాట్లాడట్లేదు. కానీ ఆది పనులు అన్నీ చేస్తూ ఉంది. సంధ్య ఒకరోజు కబోర్డ్లో తేజ డ్రెస్సెస్ సదురుతూ ఉంటే గన్ దొరుకుతుంది. తేజ వాళ్ళ గురించి సంధ్యకి పూర్తిగా తెలియక అది డమ్మీ గన్ అనుకొని దాన్ని తీసుకొని ఫోజులు పెడుతూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. కాసేపటికి తేజ రూమ్లోకి వస్తాడు. సంధ్య చేతిలో గన్ చూసి ఫస్ట్ షాక్ అయినా తర్వాత సంధ్య డాన్లా, జేమ్స్ బాండ్లా ఫోజులు పెడుతూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటే చూసి నవ్వుకుంటూ ఉంటాడు. కాసేపటికి ఎవరో తనని చూస్తున్నట్లు అనిపించి పక్కకు తిరిగి చూస్తుంది సంధ్య. ఎదురుగా తేజ నవ్వుతూ తనని చూస్తూ ఉంటాడు.
సంధ్య తేజ వైపు గన్ ఎయిమ్ చేసి ట్రిగ్గర్ నొక్కిపెట్టి, కదిలేవంటే కాల్చి పారేస్తాను మిస్టర్ తేజ, నన్ను చూసి నవ్వినందుకు గాను your under arrest అంటుంది పోలీస్ స్టైల్లో. అప్పటిదాకా నవ్వుతూ చూసిన తేజకి సంధ్య అలా ట్రిగ్గర్ నొక్కడంతో భయమేస్తుంది. ఏ సంధ్య, అది లోడెడ్ గన్, డమ్మీ గన్ కాదు అని అరుస్తాడు. సంధ్య భయంతో గన్ వదిలేసి సంధ్య భయపడింది అని అర్థం చేసుకుని తేజ తన దగ్గరకు వెళ్తాడు ధైర్యం చెప్పడానికి. సంధ్య వెంటనే గట్టిగా తేజని హగ్ చేసుకుంటుంది. I'm sorry సూర్య అని ఏడుస్తుంది సంధ్య. అలా హగ్ చేసుకునేసరికి తేజ షాక్ అయిపోతాడు. రిలాక్స్ అయ్యి సంధ్య, ఏం కాదులే అని తను కూడా సంధ్యని హగ్ చేసుకుని వెన్ను నిమురుతాడు. కాసేపటికి సంధ్య నార్మల్ అవుతుంది. తేరుకొని తేజ నుంచి దూరంగా జరుగుతుంది. సారీ సూర్య, it's ఓకేలే, నీకు తెలియదు కదా అది రియల్ గన్ లోడెడ్ అని. అవును, అయినా ఇలా ఎవరైనా గన్లు కబోర్డ్లో పెట్టుకుంటారా? మర్చిపోయాను, లోపల దాచేస్తాను అని గన్ తీసుకొని లాకర్లో పెడతాడు. తేజ లాకర్లో గన్ పెడుతూ ఉంటే ఒక కవర్ కింద పడుతుంది. ఏంటా ఇది అని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో మహేంద్ర చనిపోయేటప్పుడు హాస్పిటల్లో ఇచ్చిన డెత్ రిపోర్ట్స్, ఇంకా యాక్సిడెంట్ స్పాట్లో మహేంద్ర ఐటమ్స్ అన్నీ ఉంటాయి. తేజ బాధగా వాటి వైపు చూస్తూ ఉంటాడు. ఒక వస్తువు తేజ దగ్గర చూపు ఆగిపోతుంది. ఇదేంటి, ఇది బాబా దగ్గర ఎందుకుంది అనుకుంటాడు. మహేంద్ర పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో మహేంద్ర ఊపిరి ఆడక చనిపోయినట్లు అని రాసి ఉంటుంది. అది చూసి తేజ షాక్ అవుతాడు. అదేంటి, బాబా ఊపిరాడక చనిపోవటం ఏంటి, యాక్సిడెంట్ కదా, ఏదైనా దెబ్బ గట్టిగా తగిలి చనిపోయి ఉండాలి అనుకుంటాడు. వెంటనే తేజకి మహేంద్ర చనిపోయిన రోజు తను మహేంద్ర గుండెల మీద పడుకున్నప్పుడు గొంతు చుట్టూ ఉన్న మార్క్స్ గుర్తొస్తాయి. ఆ రోజు బాధలో అవి అంతగా పట్టించుకోలేదు. బట్ ఆలోచిస్తే ఇప్పుడు అర్థమవుతుంది, ఎవరో కావాలనే మహేంద్రను గొంతు నులిమి చంపేశారు అని అనిపిస్తుంది. అవును, అదే నిజం అయి ఉంటుంది. ఎందుకంటే మహేంద్ర కార్ ఎప్పటికప్పుడు సర్వీస్ చేయిస్తారు. High end model car, accident అయినా air bags, full safety features ఉంటాయి. చనిపోయేంత ప్రమాదం జరగదు. అది కాక మహేంద్ర ఎప్పుడూ సీట్ బెల్ట్ పెట్టుకునే డ్రైవ్ చేస్తాడు. సో ఈ యాక్సిడెంట్లో ఏదో మిస్టరీ ఉంది అని అర్థమవుతుంది తేజకి. వెంటనే ఆదిని పిలిచి కనుక్కోమని చెబుదామని ఆది రూమ్కి వెళ్తాడు. కానీ ఆది దిగులుగా కూర్చొని ఉంటాడు. తనని చూసి ఈ విషయం వీడికి ఇప్పుడే చెప్తే ఇంకా బాధపడతాడు. కోపంలో ఏం చేసినా వాడిని చంపినా ఆశ్చర్యపోనక్కర్లేదు, నేనే చూసుకుంటాను అని వెనక్కి వచ్చేస్తాడు. తేజకి ఫస్ట్ డౌట్ జగదీష్ మీద వస్తుంది. జగదీష్ జైల్లో ఉండటంతో తనని కలవటానికి ఏర్పాట్లు చేయమని చారికి ఫోన్ చేసి చెప్తాడు. ఒకరోజు రాత్రి వీణాకి మధ్యరాత్రిలో ఎందుకో మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా ఆది గన్ తలకి ఎయిమ్ చేసుకొని షూట్ చేసుకోబోతూ ఉంటాడు. వీణకి ఒక్కసారిగా భయంతో అరుస్తుంది. ఫాస్ట్గా వెళ్ళి గన్ పక్కకు నెట్టి ఆది చెంప మీద ఒకటి పీకుతుంది. ఆది షాక్ అవుతాడు. వదులు వీణ, నన్ను చావనివ్వు, నాకు బ్రతకాలని లేదు, నేనెందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, నేను చేసిన తప్పుకి చావే శిక్ష నాకు, నన్ను క్షమించు అని మళ్ళీ గన్ ఎయిమ్ చేసుకోబోతాడు.
వీణ అరుపులు విని అక్కడికి వచ్చిన తేజ ఈ మాటలు విని లోపలికి రాబోతాడు. కానీ అంతలో వీణ గన్ లాక్కొని దూరంగా విసిరి పడేసి ఆదిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇద్దరూ ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తారు. వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళటం కరెక్ట్ కాదు అని తేజ రూమ్కి వెళ్ళిపోతాడు. వీణ ఆది కాసేపటికి నార్మల్ అవుతారు. వీణ ఆదిని బెడ్ దగ్గరికి తీసుకొచ్చి తన ఒడిలో పడుకోబెట్టుకొని నిద్రపుచ్చుతుంది. తను కూడా అలాగే బెడ్ మీద ఉండి ఎప్పటికో పడుకుంటుంది.